నమస్కారం.
నమస్తే అమ్మా.
అసెంబ్లీలో బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఎవడు వాడు అనే మాటలను తప్పుపడుతూ చిరంజీవి అభిమానులు క్షమాపణలు చెప్పాలని కోరుతున్నారు.
చిరంజీవి అభిమానులు బాధ అనిపించి క్షమాపణ చెప్పమనడం అనేది సబబే. కానీ చిరంజీవి గారికి చిరంజీవి గారికి ఒకటే తెలుసు. ఎందుకంటే శత్రువును కూడా ప్రేమించడం తెలుసు. శత్రువును ఆయన శత్రువును కూడా ప్రేమించడం తెలుసు. అంతేగాని పెట్టడమే తెలుసు, తీసుకోవడం తెలియదు. ఆయన ఒకటి ఆయన లెటర్లో అర్థం చేసుకుంటే ఆయన ఒకే ఒక మాట రాశాడు. నేను పలానా జగన్మోహన్ రెడ్డిగా ఇండస్ట్రీ వచ్చింది, ఇండస్ట్రీ అంతా నా దగ్గరకు వచ్చి అడిగితే నేను మా పేరు నానిగారితో మాట్లాడడం జరిగింది. నానిగారు వచ్చి సీఎం గారు టైం తీసుకొని లంచ్కి రమ్మన్నారు, మమ్మల్ని గౌరవించారు, గౌరవించి సన్మానం చేశారు. మేము భోజనం చేస్తూ భోజనంలోనే నేను అడిగాను ఇండస్ట్రీ కోసం, తప్పకుండా అన్నా చేస్తానన్నారు. అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వస్తున్నాము అని చెప్తే అన్న ఐదుగురిని రమ్మన్నారు, కోవిడ్ ఉంది కదా అంటే లేదు పది మందిని తీసుకొస్తాను అని చెప్పాను. అది మళ్ళీ అదే ఛాంబర్లో కూడా మీటింగ్ పెట్టి ఛాంబర్లో అందరితో మాట్లాడి మమ్మల్ని మాకు కూడా చెప్పి ఛాంబర్లో మీటింగ్ పెట్టించి రాజమౌళి గారు, కొరటాల శివ గారు, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, నేను, ఎన్వి ప్రసాద్ గారు, మొత్తం ఇండస్ట్రీ అందరిని పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకొని ఒక జీవో తయారు చేయడానికి రెడీ చేసుకొని వాళ్ళు తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ మొత్తం పెద్దలు అందరూ వెళ్ళారు. చిన్న నిర్మాతల తరపున మాకు రాని అదృష్టం ఆర్ నారాయణమూర్తి గారికి, పోసాని కృష్ణమురళి గారికి, ఆలీ గారికి చిన్న నిర్మాతల అతిథులుగా వాళ్ళు మా చిన్న నిర్మాతల కోసం శ్రేయస్ కోసం అడుగుతారని వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళారు. మా డిమాండ్ ఆ జీవోలో మాకు ఏముంది అంటే, మేము హీరో చిరంజీవి గారిని అడిగింది కూడా డిమాండ్ అంటే మాకు ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ ఇంతకుముందు ఇచ్చినది మల్టీప్లెక్స్లో ఇవ్వండి, వంద రూపాయల టికెట్ మాత్రమే ఉండాలి, ఐదో షో అనేది మాకు చిన్న సినిమాలకు మాత్రమే ఇవ్వాలి. ఈ రెండు ఇస్తే మా మనుగడ కాపాడుకున్నట్టు అవుతుంది, మా చిన్న సినిమాలు బతుకు బత బతుకుతాయి. ఇప్పుడు రాబోయే తరం మల్టీప్లెక్స్ వస్తే రెండు వందలు మూడు వందల రూపాయల టికెట్ మా సినిమాలు చూడరు, కనుక దయచేసి మాకు కూడా ఈ జీవోలో పాస్ చేయమని అడగడం జరిగింది. అది దురదృష్టవశాత్తు నన్ను రానివ్వకుండా కొంతమంది చేశారు ఆ మీటింగ్కి, తప్పులేదు. ఆ మీటింగ్ are Narayanamurthy గారు మరి అడిగారా? ఆర్ నారాయణమూర్తి గారు జీవో పాస్ చేయించారా? ఆర్ నారాయణమూర్తి గారు మరి అక్కడ అన్నీ బాగానే జరిగాయి కదా, చిన్న సినిమా నిర్మాత నేను రేట్లకు వ్యతిరేకం అని అన్నారు ఆయన. మరి చిన్న వాళ్ళ కోసం ఏం చేశారు, ఏం సాధించారు, అది కూడా చెప్పాలి కదా మీరు. ఇప్పుడు అక్కడ అవమానం జరిగింది, అవమానం జరగలేదా అనేది పక్కన పెట్టేయండి. జీవో తెచ్చింది ఎవరు, జీవో కష్టపడింది ఎవరు, ఒక మెట్టు కిందకి దిగానా వెళ్ళిందేనా, జీవో తెచ్చి జీవో నిలబెట్టి అదే జీవో ఓజీ దాకా నడుపుతుంది చిరంజీవి గారా కాదా?
అందుకే అంటారు మీరు చెడు తీసుకోకండి, మంచి తీసుకోండి. దాంట్లో ఆ జీవో రాబట్టే వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య, త్రిబుల్ ఆరు, కల్కి, ఓజీ అన్నీ వచ్చాయి. ఈరోజు ఇండస్ట్రీ కొంచెం ఆ జీవో వల్ల కలకల్లాడుతుంది. కనుక జీవోని ఆ రోజు నేను అవునన్నా కాదన్నా జీవో తెచ్చింది నేను. ఈరోజు ఇండస్ట్రీ అనేది మనం తెలుసుకోవాలి. చెడుని ఎందుకు మీరు చూసుకుంటున్నారు? అవమానం జరిగిందా, అది జరిగిందా, ఇది అవన్నీ కాదు కదా. అందుకే అన్నాను కదా, శత్రువును కూడా ప్రేమించే వ్యక్తే చిరంజీవి గారు. మంచిని చూడండి, చెడుని వదిలేయండి. అంటే చెడుని వదిలేయమన్నారు. అంటే అక్కడ మంచి జరిగిందనేది ఆయన చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో నేను జీవో తెచ్చినప్పుడు మంచి జరిగిందా లేదా, ఇండస్ట్రీకి మంచి జరిగిందా లేదా అని చూశారు. అవమానం పడ్డారా అది పడ్డారా కాదు, ఓకే ఒక అడుగు కిందకు దిగారు, ఇండస్ట్రీ కోసమే దిగాను అనుకున్నారు. ఒక ఇది రాజమౌళి గారు చెప్పిన మాటే. ఒక మెట్టు నమస్కారం ప్రతి నమస్కారం లేకపోయినా ఆయన ఏదున్నా నడుచుకుంటూ వెళ్ళినా ఎవరు అందరినీ తీసుకుని నడుచుకుంటూ ఏది జరిగేది చిన్న చిన్న జరిగాయి. అది అందుకని నేను ఆయన లెటర్లో ఎంత హుందాతనంగా రాశారంటే ఏది జరిగింది కాదు, ఏమి సాధించామని రాశాడు. అందుకన్నారు మంచిని రాసి చెడుని వదిలేశాడు. అది ఆయన సంస్కారం. దాన్ని మనం ఆలోచించుకోవాలి. ఆ దాంట్లో చిరంజీవి గారిని మనం అసెంబ్లీ లాంటి అంత అసెంబ్లీ అంటే దేవాలయం, అలాంటి దేవాలయంలో ఆయన లేని వ్యక్తులుగా మాట్లాడవచ్చా? ఆయన లేని అసెంబ్లీలో మనం ఆయన కోసం మాట్లాడటానికి అవకాశం ఉందా? అందుకే ఆయన రాశాడు, వ్యంగ్యంగా మాట్లాడారు ఇది అని రాశారు తప్ప వేరే ఎవరు క్షమాపణ అంటే అభిమానులకు బాధ అనిపించి అడిగి ఉంటారు అంతే తప్ప ఎదుటి వాళ్ళ క్షమాపణల కోసం, ఎదుటి వాళ్ళ కోసం అంటే ఆదరించడం కోసం చూడండి, పది మందికి మంచి చేయడానికి వెళ్తారు ఆయన. కనుక కామినేని శ్రీనివాస్ గారు ఎత్తడం తప్పు, బాలయ్య బాబు గారు అలా మాట్లాడడం తప్పు. ఈ రెండు విషయాల్లో అసెంబ్లీలో రూల్ పొజిషన్ కంపల్సరీ, లేని వ్యక్తి కోసం మాట్లాడకూడదు. ఆయన ex M L A and ex minister, ex Rajya Sabha. కనుక బాగారెడ్డి గారని మెదక్ ఎంపీ ఉండేవారు. ఆయన కోసం ఒక డిస్కషన్ వచ్చింది ninety seven ninety seven ninety సెవెన్లో. అప్పుడు చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారే, అప్పుడు స్పీకర్ ప్రతిభాభారతి గారే, అప్పుడు పెద్దలు కేసీఆర్ గారు రవాణా శాఖ మంత్రి, అందరూ ఉండేటప్పుడు ఒక డిస్కషన్ వస్తే స్పీకర్ గారు ఒక రూలింగ్ ఇచ్చారు. సభలో లేని వ్యక్తి కోసం మనం మాట్లాడకూడదు, రూల్ నుంచి నేను తొలగిస్తున్నా, ఇది రికార్డు నుంచి తొలగిస్తున్నా అన్నారు. ఇది సభా సాంప్రదాయం. సభలో లేని వ్యక్తి కోసం మనం డిస్కస్ చేయకూడదు ఎవరైనా సరే. కనుక అలాంటప్పుడు అది అది సభలోంచి రూల్ మీరు రికార్డుని తొలగించుంటే అప్పుడే మాట్లాడుంటే బాగుండేది. కనుక సభకు ఒక సాంప్రదాయం ఉంటుంది, సభకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అసెంబ్లీ అంటే ఎన్నో చట్టాలు చేసుకునేది. కనుక మనం మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా మాట్లాడు. ఓకే, ప్రతిపక్షంగా మీకు వైసీపీకి ఏదైనా ఉండొచ్చు, అధికార పక్షం మీకు పక్షానికి మీరు ఎన్నెన్నో వాదించవచ్చు. ఆయన రాజకీయాల్లో లేరే, రాజకీయాలకు సంబంధం లేదే.
రాజకీయాలకు లేరు, రాజకీయాలకు సంబంధం లేదు. ఆయన అందరు వాడు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో, చంద్రబాబు నాయుడు గారు ఎంతో, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఎంతో, మోడీ గారు ఎంతో, అమిత్ షా గారు ఎంతో, రాహుల్ గాంధీ అందరూ కావాలి ఆయనకి. ఆయన అందరు వాడు. మరి ఆయన్ని మీరు తీసుకొచ్చి రాజకీయాల్లో మళ్ళీ ఎలా తీసుకొస్తారు? ఆయన రాజకీయాలు ఎలా డిస్కస్ చేస్తారు? ఆయన రాజకీయాలు ఎలా మాట్లాడతారు? ఒక్కసారి పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. కనుక ఇప్పటికైనా ఈ ఈ ఇష్యూని ఇక్కడితో స్టాప్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఆయన చిరంజీవి గారు ఎప్పుడు కూడా బా శత్రువును కూడా మిత్రుడిగా భావించే వ్యక్తే తప్ప పలానా నువ్వు తప్పు చేసావు అండు మంచిని తీసుకుంటాడు, చెడుని పక్కన వదిలేస్తాడు. కనుక దాన్ని అర్థం చే ఆ లెటర్ని అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. వైసీపీ వాళ్ళు మాకు ఫేవర్ రాశారు, వీళ్ళు మాకు ఫేవర్ రాశారు అంటే కాదు, ఇది ఫేవర్ లెవెల్కి కాదు. చెడుని వదిలేశాడు, మంచిని రాశాడు.
అంటే కొందరు బాలకృష్ణ మాటలు మా మాట్లాడిన మాటలు తప్పుపడుతూ ఇంతవరకు రెండు రోజులైనా పవన్ కళ్యాణ్ గారు స్పందించలేరని మాట్లాడుతున్నారు.
ఏమంటే పవన్ కళ్యాణ్ గారికి ఒంట్లో బాగాలేదు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, ఇంకోళ్ళు మాట్లాడారు, ఆయన లెటర్ పెట్టారు, దానికోసం మనం కొంతమంది మాట్లాడుతున్నారు చాలు. అందరూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ఇష్యూ కాదు ఇది, అంత పెద్ద ఇష్యూ కాదు, ఇది వెరీ స్మాల్ ఇష్యూ. ఆయన ఆల్రెడీ లెటర్లో ఆయన స్పందించాడు, చాలా క్లియర్గా చెప్పాడు, అయిపోయింది. ఆయన మనసుకు బాధ అనిపించి లెటర్ రాశాడు. పవన్ కళ్యాణ్ గారు స్పందించే ఇష్యూ అయితే కాదు ఇది. Thank you very much. Thank you.